చిన్న బాంధవ్యం నాకు మా అన్నయ్యతో ఇచ్చాడు. నేను ఎంతో రుణస్తుణ్ణి. ఎందుకు రుణస్తున్నానంటే, నేను దేవుని సన్నిధిలో నిలబడినప్పుడల్లా మా అన్న వెనుకుండి నా కొరకు ప్రార్థన చేశాడు. ఈరోజు నేను ఎంత దూరం ప్రయాణం చేసి వచ్చానని మీకు చెప్పను, నేను ఎలా వచ్చానని మీకు చెప్పను. కానీ నా దేవుడు మన సంఘం గురించి మాట్లాడుతున్న ఐదైదు అంశాలు మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. ఐదైదు అంశాలు. ఈరోజు నేను అనుకున్నాను, ఇక్కడ ఒక్కరు కూర్చొనున్నా ఒక్కరు కూర్చొనున్నా దేవుని అభిషేకంతో ఇక్కడి నుంచి వెళ్ళబోతున్నారు మీరు. హల్లెలూయా. ఒక్కరు కూర్చోన్నా, ఒక్కరికంటే ఈరోజు మీరు ఎక్కువ మంది కూర్చొని ఉన్నారు. హల్లెలూయా చెప్దాం గట్టిగా. మన సంఘం తిరిగి ఉజ్జీవింపబడబోతున్నది. మన సంఘానికి మరలా మరి మంచి దినాలు ఆరంభించబడ్డాయి. మన సంఘములో దేవుడు శత్రువు యొక్క కార్యాలను ఈ దినాన కూల్చివేయడానికి కార్యము చేయబోతున్నాడు. మీరు చూస్తూ ఉండగా మీరు చూస్తూ ఉండగా మీరు చూస్తుండగా అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు. ఆమేన్. చెప్పండి చెప్పండి, అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు. నూట మూడవ దావీదు కీర్తన, దావీదు కీర్తన నూట మూడు. అందరూ బైబిల్ తీయాలని కోరుకుంటున్నాను. నేను నేను కొంచెం సమయమే తీసుకుంటా. నూట ఆరవ దావీదు కీర్తన, Psalm one nought six and eight eighteen. Lighting తగ్గించినాను, lighting.
వారి సంఘములో అగ్ని రగిలెను, దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను. వారి సంఘములో అగ్ని రగిలెను, దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను.
పద్దెనిమిది వచనం నేను చదువుతున్నాను, అందరం గమనించండి. పద్దెనిమిది వచనం, వారి సంఘములో అగ్ని రగిలెను, దాని మంట భక్తిహీనులను కాల్చెను. మరలా అందరం చెప్దామా? అందరం అందరం బైబిల్ ఉన్న వాళ్ళందరం, బైబిల్ ఉన్న వారందరం, వారి సంఘములో అగ్ని మండెను, మండెను.
ఈ నూట మూడవ దావీదు కీర్తన పద్దెనిమిదవ వచనంలో దేవుడు మనకిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వర్తమానం ఏంటంటే, మన సంఘములో ఈ రోజున మంట మండునుగాక, మన సంఘములో పరిశుద్ధాత్మ మంట రగులుకొనుగాక, మన సంఘములో దేవుని యొక్క కార్యాలు విస్తరించబడునుగాక, మన సంఘములో అనగా దేవుని యొక్క అగ్ని రగిలను అని రాయబడింది. దేవుని అగ్ని ఏం చేస్తుందండి? రగిలను. మంట రగిలితే ఏం చేస్తుంది? మంట రగిలితే ఏం చేస్తుంది? కాలిపోతుంది. మంట రగిలితే ఏం చేస్తుంది? కాలిపోతుంది. ఏం కాలిపోతుందనంటే మొదట మనలో ఉన్న మనలో ఉన్న శరీర కార్యాలన్నీ కాలిపోతాయి. హల్లెలూయా చెప్దాం గట్టిగా. మనలో ఉన్న శరీర కార్యాలన్నీ కాలిపోతాయి. మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి, అర్థమైందా, భక్తిహీనత అంతా కాలిపోతుంది. మనలో ఉన్నటువంటి ప్రతి లోపభూయిష్టం అంతా కాలిపోతుంది. మనలో ఉన్నటువంటి చేదైన వేర్లన్నీ కాలిపోతాయి. మనలో ఉన్నవేవి కూడా ఇక మనతో ఉండవు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇప్పుడు అందరూ పక్కన వాళ్ళకి చేయించి ఈ రోజు నుండి చెప్పాలి, ఈ రోజు నుండి మన సంఘంలో అగ్ని మండినది, అగ్ని మండినది, అగ్ని మండినది. ఇక భక్తిహీనులు ఉండరు. భక్తిహీనుడు అనేవాడు మన సంఘములో ఉండడు. ఆమేన్. ఆ భక్తిహీనుడు ఏం చేస్తాడంటే చల్లారుస్తాడు. లోపల ఏం చేస్తాడు? మంటని చల్లారుస్తాడు. లోపల ఏం చేస్తాడు? మంటని చల్లారుస్తాడు. ఇప్పుడు వాక్యం ఏం చెప్తుందంటే, వారి సంఘంలో అగ్ని రగులుకొనెను. ఇప్పుడు మన సంఘములో ఉజ్జీవము రగులుకొనింది. మన సంఘములో దేవుని యొక్క ఉజ్జీవము రగులుకొనింది. ఆమేన్. నేను ఒక రోజున ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి కుష్ఠరోగుల మధ్య సేవ చేస్తున్నా. సేవ చేస్తుంటే ఒకరోజు ఇలాగనే వాక్యం చెప్పడానికి నేను వెళ్ళాను. ఆ సంఘంలో వాక్యం చెప్తుంటే ఒక ఇద్దరు కుష్ఠరోగులు నా దగ్గరకు వచ్చారు. కుష్ఠరోగులు వచ్చి మణిబాబు గారు, మణిబాబు గారు అన్నారు. ఏంటండి ఏంటండి అని అంటే, అయ్యా మాకు కాళ్ళు చేతులు లేవు, మాకు చేతులు లేవు, ముక్కు లేదు, కళ్ళు లేవు, మా పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, కానీ మాకు కోరికుంది అన్నారు. ఏంటండి కోరిక అంటే, ఏమీ లేదు, మేము రేపు కూడా బతికేటట్టు మా కోసం ప్రార్థన చేయండి అన్నారు. హల్లెలూయా. వాళ్ళు చావుకు చాలా దగ్గరగా ఉన్నారు. వాళ్ళు ఎంత దగ్గరగా ఉన్నారంటే చావుకి అంత దగ్గరగా ఉన్నారు. అంత దగ్గరగా ఉన్న వాళ్ళు నాతో చెప్పిన మాట ఏంటంటే, రేపు కూడా మేము బ్రతికేటట్టు ప్రార్థన చేయండి అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. రేపు ఎందుకు బతకరు బాబు, మీరు ఎందుకు బతకరు, బతుకుతారు కదంటే, ఆ బ్రతుకు కాదండి, దేవుని కోసము ఒక రోషము కలిగి బ్రతికేటట్టు ప్రార్థన చెయ్యండి. రేపు నేను బ్రతికితే ఈ కుష్టు వ్యాధిని బట్టి కృంగిపోము, నా దేవుని కొరకు ప్రజల్ని నా సంఘములోకి తీసుకొస్తామన్నారు. కొట్టు చప్పట్లు గట్టిగా.
రేపు నేను బ్రతికితే, రేపు నేను బ్రతికితే ఈ లోపల చిన్న కానుక తీసుకొచ్చి సేవకుడని నా చేతికి ఇచ్చారు. చిన్న కానుక తెచ్చిచ్చారు. తోపుడు బళ్ళల్లో కాళ్ళల్లో ఇలా నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు అంత కానుక తీసుకొచ్చి ఇచ్చారు. ఆ కానుక నేను ప్రార్థన చేసిన తర్వాత ఇలా తీస్తే అన్నీ ఐదు వందల రూపాయల కాగితాలు ఒక నాలుగు ఐదు ఉన్నాయి. నేను ఆశ్చర్యపడిపోయాను. కుష్ఠరోగివి నీకెలా వచ్చింది ఈ కానుక? ఇంత ఇవ్వడం కష్టం కదా, మీకు వచ్చేది పావలా అర్ధ రూపాయి రూపాయే కదా, పల్లెంలో భిక్షాటనకి వెళ్తే మీకు వచ్చేది పావలా అర్ధ రూపాయే కదా, మరి మీరు ఎలా ఇస్తున్నారంటే అతను అన్నాడు, అయ్యా నేను నేను అప్పుదే తెచ్చానయ్యా అన్నాడు. అప్పుదే తెచ్చావా? మరి అప్పెలా తీరుస్తావు నువ్వు, అప్పెలా తీరుస్తావు అని అంటే ఆ కుష్ఠరోగి నాతో చెప్పిన మాట ఇప్పటికీ నా చెవుల్లో గింగురుమంటుంది. ఏం లేదయ్య గారు, ఐదారు ఊర్లు వెళ్ళి అడుక్కుంటున్నాను, ఐదారు ఊర్లు వెళ్ళి అడుక్కుంటున్నాను, అప్పు తీరకపోతే ఇంకొక పది ఊర్లలో వెళ్ళి అడుక్కుంటాను, కానీ నా దేవుని రాజ్యం మాత్రం కట్టబడాలి, నా దేవుని రాజ్యం కట్టబడాలి. ఈరోజు దేవుడు మన ద్వారా దేవుడు ఉజ్జీవ మంటను రగిలించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. మన ద్వారా దేవుడు ఉజ్జీవపు మంటలు రగిలించబోతున్నాడు. నీ ద్వారా దేవుడు ఉజ్జీవపు మంటను రగిలించబోతున్నాడు. నీ ద్వారా దేవుడు అగ్నిని మండించబోతున్నాడు. నీ ద్వారా దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నాడు. నీ ద్వారా దేవుడు శూర కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. సాతానుడు ఏమంటాడంటే, ఇంతకాలం చేయలేని నువ్వు ఈరోజు చేస్తావా అని అంటుంటాడు. ఏమంటుంటాడు సాతానుడు పక్కకు చేరి, ఇంతకాలం చేయని నీవు ఇప్పుడు చేస్తావని. కానీ ఈరోజు నీతో మాట్లాడుతుంది మనుషుడు కాదు, దేవుని ఆత్మ నీతో చెప్తుంది, నీకు ఉజ్జీవం అనేది ప్రారంభమైంది. కొట్టు చప్పట్లు గట్టిగా. మన సంఘంలో ఉజ్జీవం అనేది ప్రారంభించబడినది. మన దేవుడు ఉజ్జీవాన్ని కదిలించబోతున్నాడు. The break through. ప్రతి దాన్ని దేవుడిక పగలగొట్టబోతున్నాడు. హృదయాలు పగలగొట్టబోతున్నాడు, జీవితాలు పగలగొట్టబోతున్నాడు, నులివెచ్చని స్థితిని పగలగొట్టబోతున్నాడు, నూన్యత భావాన్ని పగలగొట్టబోతున్నాడు, ఇగో అనే దాన్ని పగలగొట్టబోతున్నాడు, నేను అనే అహాన్ని పగలగొట్టబోతున్నాడు. మన సంఘాన్ని మనము మాత్రమే కట్టుకోగలం. ఆమేన్. ఎవరు కట్టగలరు చెప్పండి? చెప్పాలి. నా సంఘాన్ని నేను మాత్రమే ఉజ్జీవంతో నింపగలను. ఆమేన్. నేను మాత్రమే ఉజ్జీవంగా నింపగలను. ఇప్పుడు ఈ నూట మూ నూట మూడవ దావీ నూట యొక్క ఆరవ దావీదు కీర్తనలో పద్దెనిమిదవ వచనంలో వారి సంఘములో అగ్ని రగిలిందట.
సంఘములో ఎప్పుడైతే అగ్ని రగిలిందో ఆ యొక్క అగ్ని భక్తిహీనులను కాల్చేసింది. ఈ భక్తిహీనుడుకున్నటువంటి పని ఏంటంటే సంఘానికి వచ్చే వాళ్ళని ఆపేస్తాడు, సంఘానికి కానుకలు ఇవ్వకుండా ఆపేస్తాడు, సంఘములో సేవకుని యొక్క అభివృద్ధిని కోరడు, సంఘములో సేవకుని యొక్క కన్నీళ్లను అర్థం చేసుకోడు. మీకు ఒక మాట చెప్తున్నాను నేను. ఆరంభంలో ఆరంభంలో మా అన్న ఒక మాట చెప్పాడు. ఏమనంటే ఏం చెప్పాడంటే, ఆరంభంలో రెండు వేల ఎనిమిది నుండి నేను మా తమ్ముడు కలిసి సేవ చేస్తున్నామని. నేనైతే మంచి మనస్సాక్షి కలిగి చెప్తున్నాను, నేను ఇప్పటికీ నా ఊపిరి చివరి ఊపిరి ఉన్నంత వరకు నేను మా అన్నతో కలిసే సేవ చేస్తా. ఆమేన్. కారణం ఏంటంటే ఆయన మా కుటుంబానికి దేవుడిచ్చిన ఒక పెద్ద. మేము ఇంత దూరంలో ఉన్న ప్రతి చిన్న విషయానికి మా అన్నకి ఫోన్ చేస్తా. ఎందుకంటే నా చిన్న కుమార్తె, మా చిన్న కుమార్తె షమ్మాని అందరికంటే ఎక్కువగా మా అన్న చేతుల మీద పెరిగింది. ఆయన బిడ్డకు తండ్రి కంటే ఎక్కువ. మీరు అనుకున్నట్టు బిడ్డ, ఆరంభంలో ఎటువంటి ఉద్యమం అయితే మన సంఘములో ఉండిందో, ఎటువంటి మంట అయితే మండిందో, అదే మంటను దేవుడు తిరిగి మళ్ళా ఈరోజు రగిలించబోతున్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. అదే మంట ఈరోజు రగిలించబడబోతున్నది, అదే అగ్ని మరలా రాబోతున్నది, అదే శక్తి మరలా రాబోతుంది, అదే ఉద్యమం చేత నువ్వు నింపబడబోతున్నావు. ఆమేన్. చెప్పండి చెప్పండి గట్టిగా. ఇప్పుడు పక్కన వాళ్ళకి చేయి చెప్పండి, ఈ రోజు నుండి, మీరు గట్టిగా చెప్పట్లే, ఈ రోజు నుండి నా సంఘంలో నా ద్వారా ఉజ్జీవము రగిలించబడబోతున్నది. ఆమేన్. ఎవరి ద్వారా రగిలించబడుతుంది సంఘంలో? నా ద్వారా. నా ద్వారా. ఒకడు వస్తాడు సాతానుడు వచ్చి, ఆడు ఏమీ లేదండి, ఎందుకు పోతున్నారు మీరు అంటాడు. ఎవడోడు? సాతానుడు, భక్తిహీనుడు. ఆ భక్తిహీనుడితో నువ్వు చెప్పాల్సిన మాట ఏంటంటే, అరే మా సంఘము ఉజ్జీవము కలిగిన సంఘము. మా సేవకుడు బోధిస్తే ఉజ్జీవపు మంటలు మండుకుంటాయి, మా సేవకుడు ప్రకటిస్తే ఉజ్జీవపు మంటలు మండుకుంటాయి, మా సేవకుడు ప్ర ప్రకటిస్తే భక్తిహీనులు కాల్చేయబడతారు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎవరుంటారు ఇంకా భక్తిహీనులు అనేవాళ్ళు? మన సంఘంలో ఉండరు. ఆమేన్. ఎవరుండరు చెప్పండి? భక్తిహీనులు మన సంఘంలో ఉండరు. సరే, ఈ లోపల నేను ఆ కుష్ఠరోగి చెప్పిన మాటని ఆశ్చర్యపడిపోయాను. ఇదేంటి ఆశ్చర్యం, ఇదేంటి ఆశ్చర్యం, నాలుగైదు ఊర్లైనా వెళ్ళి అడుక్కొని వచ్చి అప్పు తీర్చేస్తానంటున్నాడు, అప్పు తీర్చేస్తానంటున్నాడు. ఇతనికున్న సమర్పణ ఎంత గొప్పది. ఇప్పుడు దేవుడు నీతో ఒక ప్రశ్న వేయనిమ్ము, ఆ కుష్ఠరోగికున్న సమర్పణ నీకు నీ సంఘం పట్లుందా?
ఆలోచించండి. ఆ కుష్ఠరోగికి ఉన్న సమర్పణ నీకు నీ సంఘం పట్ల, సేవకుని పట్ల ఉందా? సేవకుల్లో ఎప్పుడు ఉద్యమం చల్లారలేదు. ఆమేన్. సేవకుని హృదయంలో ఎప్పుడు మంట చల్లారలేదు. దైవజనుడైనటువంటి మరి పాల్సరాద్ అన్నగారి జీవితంలో ఎప్పుడు ఉజ్జీవం తగ్గలేదు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎప్పుడు ఉజ్జీవం తగ్గలేదు, ఎప్పుడు మంట చల్లారలేదు. మంట చల్లారింది నీలో, ఉజ్జీవం చల్లారింది నీలో. సంఘములో ఆ రోజు ఎలా ఉన్నదో ఈ రోజు కూడా అదే మహిమ ఉన్నది, అదే కృప ఉన్నది, అదే ప్రత్యక్షత ఇక్కడ ఉన్నది. ఇది మనుషుల చేత నిర్మించబడినది కాదు, సాక్షాత్తు దేవుని వలన నిర్మించబడిన సంఘం మన సంఘం. కొట్టు చప్పట్లు గట్టిగా. మన సంఘము దేవుని వలన నిర్మించబడిన సంఘం. మన సేవకుడు దేవుని ఆత్మ చేత నింపబడిన సేవకుడు. మన సేవకుల్లో ఉజ్జీవం చల్లారలేదు. చల్లారింది ఎవరిలో చల్లారింది? నీలో, మనలో. మనలో ఉజ్జీవం చల్లారి మనం నిందలేయడం ప్రారంభించాం. మనలో మంట చల్లారి నీళ్లు పోయడం ప్రారంభించాం. మనలో నులివెచ్చన వచ్చి వెచ్చదనంగా ఉన్న దైవజనుడి మీద మనం అనేకసార్లు మాటలు మాట్లాడాం. ఇక్కడి నుంచి నువ్వు చెప్పాలి, నా సంఘములో అగ్ని మండింది. చెప్పాలి గట్టిగా, నా సంఘములో అగ్ని మండినది. భక్తిహీనులు ఇక నా సంఘములో లేరు, భక్తిహీనులు నా సంఘములో లేరు. ఆమేన్ చెప్పండి గట్టిగా. నేను చెప్పా కదా, ఐదే ఐదు రెఫరెన్స్లు చెప్తా, ఐదే ఐదు రెఫరెన్స్లు. ఈ రెఫరెన్స్లు మిమ్మల్ని ఈరోజు ఒక మంచి అద్భుతమైన రూపాంతరంలోకి తీసుకెళ్తాయి. ఆమేన్. ఒక మంచి రూపాంతరంలోకి తీసుకెళ్తాయి. మొదటిది అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం.